గారు ఆపేయండి, మీరు ఫస్ట్ ఆపండి. అజయ్ గారు మాట్లాడండి.
ఇప్పుడు జీవి ఆంజనేయులు గారు ముగ్గు తొక్కారు, జాతీయ పతాకాన్ని తొక్కారు అంటే దాన్ని ఎవరన్నా సమర్థించామా? అది తప్పనే కదా అందరం మాట్లాడుతుంది.
అవును.
ఈవెన్ జీవి ఆంజనేయులు గారు కూడా తన తప్పును తాను తెలుసుకొని క్షమాపణ కోరాడు. సార్, ఇప్పుడు YCP పార్టీలో YCP అధికారంలో ఉన్నప్పుడు ఇట్లా గ్రామ సచివాలయానికి ఏదైతే త్రివర్ణ పతాకం ఉందో దాని మీద వైఎస్ఆర్సీపీ పార్టీ రంగులు వేసుకున్న రంగుల పిచ్చోడిని ఏమంటారు సార్? ఆ రోజు దేశమంతా రాష్ట్రమంతా అందరు తిట్టిన తర్వాత మళ్ళీ రెండో రోజు కదా రంగులు మార్చుకుంది మోహన్ రెడ్డి గారు.
ఓకే.
ఇది మీ కళ్ళ కనపడలేదా?
జాతీయ కలర్లు కొడితే దాంట్లో ఇప్పుడు పసుపు కలర్ కొట్టుకున్నారు సార్.
గ్రామ సచివాలయానికి రంగేసిన వెధవెవడు?
ఆ పిచ్చోని ఏమంటారో చెప్పమని సార్ అజయ్ గారిని.
గ్రామ సచివాలయానికి రంగులు వేసిన వెధవెవడు?
ఇప్పుడు ఆ పిచ్చోని ఏమంటారో చెప్పమని పసుపు కలర్ కొట్టుకున్నటువంటి పిచ్చోళ్ళను.
ఈ రోజు గుర్తుపెట్టుకోండి, మీరు ఫస్ట్ విన ఫస్ట్ వినటం నేర్చుకోండి మోహన్ రెడ్డి గారు.
ఇప్పుడు అదైతే ఓకే, మీరు మేము కలర్లు కొట్టాం, మీరు తప్పులు పడుతున్నారు. జాతీయ జెండా వరకు మేము ఎక్కడ కలర్ కొట్టలే.
మీ మీ
జాతీయ జెండా కాకుండా ఉన్నట్టు మేము కొత్తగా కట్టించిన అంటకు మాత్రమే మేము కొట్టాం. జాతీయ జెండాలు కట్టేయలేదు అజయ్ గారు, మీరు అది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
విన జాతీయ జెండాకి మీరు రంగులు కొట్టారో కొట్టలేదో పోయి జగన్మోహన్ రెడ్డిని
ఓకే
ఆ
అడగండి చెప్తాడు.
సరే,
పోయి జగన్మోహన్ రెడ్డిని అడగండి చెప్తాడు మోహన్ రెడ్డి గారు.
okay okay sir, please
వినటం నేర్చుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు
ఏమే మా కళ్ళు లేవో మేము చూడలేదా? మీరు మాత్రం చెప్తే మేము వినాలా?
subject మాట్లాడండి ప్లీజ్.
జాతీయ జెండా మేము చూసిండేది మేము చూడలేదా?
వినండి మోహన్ రెడ్డి గారు. ఎందుకు సార్ కంగారు? షుగర్ ఏమైనా ఉందా మీకు?
మీరు ఏదో మీకు కావాల్సిందంతా మీకు కాయించుకొని చెప్తే ఎట్లవుతుంది?
మోహన్ రెడ్డి గారు వినండి సార్, వాళ్ళు మాట్లాడిన తర్వాత మీకు టైం ఇస్తానండి.
మీకు షుగర్ ఏమైనా ఉందా అంటున్నా. వినండి వినండి మోహన్ రెడ్డి గారు. ఈరోజు జీవి ఆంజనేయులు గారు చేసింది కరెక్ట్ అని ఎవడు చెప్పట్లేదు కదా.
ఇవ్వరు సార్, టైం ఇవ్వరు, అది నా బాధ.
తప్పు ఎవడు చేసినా తప్పే, అవమానిస్తే ఎవడు చేసినా అవమానించటమే.
ఆ మాట ముందే చెప్పలేదు కదా. ఆ మాట ముందే చెప్పింటే కూడా ఈ పరిస్థితి రాదు కదా.
కానీ ఆ తప్పును తెలుసుకోవాలి కదా. కానీ ఆ తప్పును తెలుసుకోవాలి కదా. అసలు నా దృష్టిలో రాజుగారు ఈరోజు ఎవరు అవునన్నా కాదన్నా నేను ఒక విషయం చెప్తాను సార్.
ఆ మాట మీరు ముందే చెప్పి ఉండి ఉంటే రాదు.
ఈరోజు మనకి దేశం మీద ప్రేమ ఉండొచ్చు, లేకుంటే ఇట్లా ముగ్గులు వేస్తున్నాం, రంగులు వేస్తున్నాం. నాకు తెలిసి ఇలా ఈ విధంగా నేల మీద జాతీయ పతాకాలు ముగ్గులు వేయటం కూడా తప్పే.
ఎస్,
ఇది నేను యాక్సెప్ట్ చేసే
మరి గవర్నమెంట్ స్కూల్లో
అవును
విషయం కాదు.
వేసినారు, పోయి అడిగి సస్పెండ్ చేయించండి, అది తప్పే కదా. మరి
ఎందుకంటే సార్
అవును
వాళ్ళని సస్పెండ్ చేయమనండి.
ఈరోజు జాతీయ జెండా ముగ్గులు మనం వేస్తాం కింద,
దేశం యావత్తు రోడ్ల పైన కూడా వేస్తారు, మీకు
మోహన్ రెడ్డి గారు అది తప్పేలే, ఒక్క నిమిషం ఉండండి
కానీ తర్వాత
తెలుసునో లేదో, రోడ్ల పైన వేసింటారు జాతీయ జెండాలు కూడా. అది భక్తితో వేసేది వేరు, మీరు అవమానపరిచేది వేరు.
నేననే విన వినండి అయ్యా మోహన్ రెడ్డి
సార్,
భక్తితో వేసిన దాన్ని
గారు, వినండి
వినండి సార్. మోహన్ రెడ్డి గారు,
అవమానపరిచేది కదా.
సార్,
మోహన్ రెడ్డి గారు వినండి, దానికి ఒక ప్రోటోకాల్ ఉంటుంది సార్, వినండి మీరు మీరు మాట్లాడండి అజయ్ గారు.
వినండి రాజుగారు. నేనేమన్నాను, ఈరోజు జాతీయ జెండాలు తీసుకెళ్లి మన ముగ్గుల రూపంలో మన దేశభక్తిని చూపిస్తున్నాం. కానీ తర్వాత ఏం చేస్తున్నాం తెలుసా సార్? ఒక బాధాకరమైన విషయం ఏంటంటే దాన్ని కడిగేస్తుంటాం, లేకుంటే చిన్నపిల్లలు తెలిసి తెలియకుండా ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత దాని మీద ఆడుకుంటూ ఉంటుంటారు.
అవును
ఇవన్నీ కూడా అవమానించడాల కిందే వస్తాయి. కాబట్టి వాటిని కూడా యాక్సెప్ట్ చేయకూడదు. మనం జాతీయ జెండాని గౌరవంగా ఎగురవేసి శాల్యూట్ చేస్తున్నాం, నేల మీద పెట్టి కాదు కదా.
అవును
దాన్ని ఎవరు కూడా సమర్థించాల్సిన అవసరం లేదు. ఈరోజు జీవి ఆంజనేయులు గారు చేసింది తప్పు కాదు, ఆయన గొప్ప పని చేశాడు ఎవరు చెప్పట్లేదు కదా, అది యాక్సెప్టెన్స్ కాదు. ఈ రోజు మేము ఒప్పుకుంటున్నాం దానికి.
అవును
కానీ మీరు మోహన్ రెడ్డి గారు మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీ నాయకుడు ఎందుకు జెండాని ఎగరవేయలేదు, ఎందుకు ఆ గౌరవాన్ని ఇచ్చలేదు అంటే దానికి మీరు సరైన సమాధానం చెప్పాలి. కానీ వాళ్ళు ఎగరేయలేదు, వీళ్ళు ఎగరేయలేదు, ఇంటి మీద ఎగరేసుకుంటారా, లేకుంటే గుళ్ళు ఎగరేసుకుంటారా, పార్టీ ఆఫీసులు ఎగరేసుకోవాలా?
రాజుగారు రాజుగారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం అజయ్ అజయ్ గారు ఒక్క నిమిషం అజయ్ గారు అజయ్ గారు ఒక్క నిమిషం.
ఇది సరైన పద్ధతే?
నేను ఈ సబ్జెక్ట్ ముందే చెప్పినా కదా, చెప్పిన తర్వాతే కదా నువ్వు ఆవేదనతో ఆవేశంతో అవమానపరుస్తూ మాట్లాడి చెప్పిన తర్వాతనే కదా.
ఏమని చెప్పావు? ఏమని చెప్పావు? ఏమని చెప్పావు?
ఏం చెప్పినా తెలియదా?
ఇంటి మీద జెండాలు ఎగరేసుకొని ఫోటోలు తీసుకోవాల్సిన అవసరం మాకు లేదని మాట్లాడుతున్నారు.
రాజుగారిని అడుగు, ఏం చెప్పినా చెప్తారు, రాజుగారి నోటితో చెప్పించు చెప్తారు. ఇప్పుడు మస్తాన్ గారు చెప్పింది వినలేదా నేను ముందే చెప్పిన, అయ్యా బెంగళూరులో ఉన్నాడు, ఇంటి ముందర
ఇంకా మీరు సిగ్గు లేకుండా ఏం చెప్పారు మీరు? ఏం చెప్పారు మీరు?
ఓకే సార్, ఒక్క నిమిషం.
కట్టగలేదు, ఇంట్లో ఆల్రెడీ ఎగేసుకున్నారు, ఇంట్లో ఎగేసినట్టు వీడియోలు తీసి పెట్టలేదు అని నేను ముందే చెప్పిన తర్వాత కూడా నువ్వు అదే పనిగా విమర్శలు చేసినారు.
ఆ మాట ఆ మాట చెప్పండి. మీరేమంటున్నారు? మాకు నటించడం అలవాట్లేదంటున్నారు. అంటే నటించడం అలవాట్లేదంటే అర్థం ఏంటి?
విమర్శలు చేసిన తర్వాత దానికి ఆన్సర్ చెప్పకపోతే ఎట్లవుతుంది?
నటించడం అలవాట్లేదంటే అర్థం ఏంటి?
దాన్ని మీరు అదే పనిగా దేశభక్తి గురించి అరుణ గారు ఒక నూరు పాయింట్లు చెప్పినారు.
అదే పనిగా ఇప్పుడు నేనేమడుగుతున్నాను?
అప్పుడు దేశభక్తి మాకు లేనట్టు మీకు దేశభక్తి ఉన్నట్టునా? మీరు దేశభక్తి పనులు దేశాన్ని భక్తి ఉండే
కాదు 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 మోహన్ రెడ్డి గారు, మీరు అడిగిన ప్రశ్నకే వస్తా.
ఓకే
వాళ్ళైతే దీపాలకు సిగరెట్లు వెలిగించుకునే సందర్భాలు ఎక్కడన్నా ఉన్నాయా తల్లిదండ్రులు?
మోహన్ రెడ్డి గారు, మీరు అడిగిన ప్రశ్నకే వస్తా వినండి. మీరు అడిగిన ప్రశ్నకే వస్తా వినండి.
కానీ అలాంటి తండ్రులే విమర్శించిన వాళ్ళు వాళ్ళు దేశభక్తులా?
మీరు అడిగిన ప్రశ్నకే వస్తా వినండి. మీరు అడిగిన ప్రశ్నకే వస్తా వినండి.
ఓకే
ఇప్పుడు మహాత్మా గాంధీ గారు పోర్బందర్ లో పుట్టారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పోర్బందర్కి వెళ్ళి అయితే నివాళులు అర్పించట్లేదు కదా, ఇంట్లో ఫోటో పెడుతున్నాడు కదా, ఆ విజువల్స్ అన్ని బయటకు వస్తున్నాయి కదా, అవి ఎందుకు వస్తున్నాయి బయటికి?
ఇది సబ్జెక్ట్ కాదు, మీరు అది ఆన్సర్ కాదు, ఆన్సర్ మాత్రమే చెప్పాలి. మీరు ఏదో ఆన్సర్ చెప్తే ఎట్లవుతుంది?
ఆ ఫోటోలు ఎందుకు పెడుతున్నాడు? ఆ ఫోటోలు ఎందుకు పెడుతున్నాడు బయటికి?
ఇప్పుడు చెప్పాల్సిన ఆన్సర్ మీరు చెప్తే వినాల్సినట్టు వినొచ్చు.
జాతిపిత మహాత్మా గాంధీ గారికి దండేసేది, పూలు వేసేది, నివాళులు అర్పించేది, ఆ ఫోటోలు బయటికి ఎందుకు పెట్టాడు జగన్?
మీరు ఆన్సర్ దొంగ తిరుగుడు ఆన్సర్లు చెప్తే వింటూ కూర్చోవడానికి బాగుండదు ఇది.
దొంగత్రుడు ఆన్సర్ ఏంటయ్యా?
మీరు కరెక్ట్ ఆన్సర్ చెప్పు.
దొంగత్రుడు ఆన్సర్ ఏంటి? సమాధానం ఉందా నీ దగ్గర?
ఇప్పుడు ఆయన ఎక్కడో పుట్టాడు, ఈయన ఎక్కడో పెరిగినాడు, ఏంది ఆయన ఎక్కడో పుట్టిండేది పెరిగిండే దాని గురించి కాదు ఇప్పుడు మాట్లాడేది.
ఆ ఫోటోలు ఎందుకు పెట్టాడు బయటికి?
ఇప్పుడు మనము కర్ణాటకలో ఉన్నాడు, ఇంటి ముందర జెండా కట్ట కట్టలేదు అని చెప్పినా.
ఆ నివాళులు అర్పించే ఫోటోలు బయటికి ఎందుకు పెట్టాడు? జాతీయ జెండా ఎగరవేసిన ఫోటో బయటికి ఎందుకు పెట్టలేకపోయాడు?
యో వినకుండా ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు?
జాతీయ జెండా ఎగరవేసిన ఫోటో బయటికి ఎందుకు పెట్టలేకపోయాడు?
విను కొంచెం కొంచెం.
నివాళులు అర్పించే ఫోటోలు బయటికి ఎందుకు పెట్టాడు? అంటే అది పిచ్చా?
ఇప్పుడు వినకుండా ఎట్లా మాట్లాడతావు నువ్వు?
అది నటన?
తెలంగాణలో తెలంగాణలో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కూడా నీ ఇంటి ముందర నువ్వు జెండా కట్టుకోకుండా నువ్వు ఇంటి పైన కట్టి వేసినావు అంటే అప్పుడు నీకేం అర్థం?
అది నటించడమా?
నీకు పక్కనే జాతీయ పార్టీ ఉన్నప్పుడు ఆడేయకుండా ఈడేసినావు అంటే ఏమర్థం?
వారిని నీ నీ అసలు నీకు నిజంగా బుర్ర పని చేస్తున్నా. ఇంటి పైన కట్టారు, ఇంటి పైన జెండా కట్టడం తప్ప, ఇంటి పైన జెండా కట్టడం తప్ప, ఇంటి పైన జెండా కట్టడం తప్ప నీ భాషలో చెప్పు.
అరే తప్పు కాదు, తప్పు కాదు. మీరు ఎందుకు అంత చేయలేకపోయినారు అంటున్నా. మీరెందుకు చేయలేకపోయినారు?
ఇంటి పైన త్రివర్ణ పతాకాన్ని కట్టడం తప్ప అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ భాషలో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వాళ్ళంతా చెప్పేది ఏంటంటే, రాజు గారు, భారతదేశ పౌరులు ఎవరు ఇంటి మీద జెండా కట్టొద్దు, జెండా కట్టడం నేరం అని వీళ్ళు మాట్లాడుతున్నారు.
మీరు యాభై ఏళ్ళుగా ఆడ హైదరాబాద్ లో ఉన్నారు, యాభై ఏళ్ళుగా హైదరాబాద్.
ఈరోజు YCP పార్టీ
ఇప్పుడు
ఓకే
మోహన్ రెడ్డి గారు చెప్పేది అదే, ఏ భారతదేశ పౌరుడైనా సరే ఇంటి మీద
రాజుగారు రాజుగారు రాజుగారు
ఓకే సార్, ఒక్క నిమిషం.
జెండా కట్టడం నేరం అని మాట్లాడుతున్నారు వీళ్ళు.
రాజుగారు రాజుగారు నేను చెప్పేది ఒకటి వినాలా, ఒకటి వినాలా.
ఓకే సార్, ఓకే
వినకుండా అడ్డం మాట్లాడితే అందరూ అడ్డం మాట్లాడితే సబ్జెక్ట్
చెప్పండి.
ఏంటయ్యా వినేది?
పోదు.
అర్థం పద్ధతి ఏం మాట్లాడి
సరే విన విందాం, ఆయన
ఇప్పుడు
మాట్లాడుతున్నావు?
చెప్పేది విందాం సార్.
ఒకటి వినాలి, రెండు వినాలంటే సిగ్గు లేకుండా.
ఎవరు సిగ్గు లేకుండా
ఒక్క నిమిషం, వద్దొద్దు, అలాంటి మాటలొద్దు ప్లీజ్, అలాంటి మాటలొద్దు ప్లీజ్ ప్లీజ్
ఎవరు సిగ్గు లేకుండా అది సిగ్గు లేకుండా ఏంది?
ఎవరికో కాదు, మీకే,
ప్లీజ్ ప్లీజ్.
సిగ్గు ఎక్కువ లేకుండా మీరు మాట్లాడుతున్నారా పొద్దున్నే?
మిమ్మల్ని అంటున్నా, మళ్ళీ ఎవడికి లేకుండా అంటావేంటి?
సిగ్గు ఉండి మీరు మాట్లాడే వాళ్ళైతే ఇటు విమర్శలు చేయరు. సిగ్గు లేక మీరు మాట్లాడి నాకు సిగ్గు లేకుండా అంటే ఎట్లా?
ఇంటి మీద ఎగరేస్తారు, ఇంటి మీద ఎగరేస్తారు, ఇంటి మీద జాతీయ జెండా ఎగరేసుకోకూడదా? అది తప్ప, అది భూత.
ఇప్పుడు జాతీయ జెండా ఏ ఉండయ్యా, మళ్ళా మాట్లాడుతూ పొద్దున్న అదే మాట్లాడితే ముందు మాట్లాడుతుండు.
యూజ్లెస్ మాటలన్నీ మాట్లాడతావు, వయసుకి పెద్దోడు మళ్ళీ.
రాజుగారు రాజుగారు జాతీయ జెండా ఒక గ్రామీణ స్థాయిలో కానీ, ఒక గృహిణులు కానీ, ఒక ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులు కానీ ఇంటి మీద ఎగేసుకుంటే ఒక అర్థం ఉంది.
ఒక్క నిమిషం ఉండండి సజ్జ అజయ్ గారు, చెప్పండి.
దేశంలోని అత్యంత సీనియర్ రాజకీయ నాయకుడు, దేశంలోని అత్యంత ఎక్కువ రోజులు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తులు, దేశంలోనే జాతీయ పార్టీ ఒక జాతీయ పార్టీ పెట్టుకుని దానికి జాతీయ అధ్యక్షులు.